హరే కృష్ణ. అందరికీ కూడా మన బ్రహ్మ సంహిత సెషన్ కి స్వాగతం అండి. కార్యక్రమం మొదలుపెట్టే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం అజ్ఞానాతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో ఈరోజు మనము బ్రహ్మ సంహితలో యాభై ఐదవ శ్లోకము నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాము.
చిలుక ద్వాదశి శుభాకాంక్షలు ప్రభుజీ. హరే
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామ్ ప్రభుజీ. హరే కృష్ణ.
దండవత్ ప్రణామాలు. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామ్.
హరే కృష్ణ హరే కృష్ణ. యం క్రోధక యం క్రోధ కామ సహజ ప్రణయాది భీతి వాత్సల్య మోహ గురు గౌరవ సేవ్య భావై సంచింత్య తస్య సదృశిం తనుమాపురేతే గోవిందమాది పురుషం తమహం భజామి. యం క్రోధ కామ సహజ ప్రణయాది భీతి వాత్సల్య మోహ గురు గౌరవ సేవ్య భావై సంచింత్య తస్య సదృశిం తనుమాపురేతే గోవిందమాది పురుషం తమహం భజామి. యం క్రోధ కామ సహజ ప్రణయాది భీతి వాత్సల్య మోహ గురు గౌరవ సేవ్య భావై సంచింత్య తస్య సదృశిం తనుమాపురేతే గోవిందమాది పురుషం తమహం భజామి.
ట్రాన్స్లేషన్. క్రోధము,
చదవమంటారా ప్రభుజీ?
కృష్ణ ప్ర- చి- చి- చదవమంటారు.
కామము, క్రోధము, కామము, సహజ స్నేహము, భయము, వాత్సల్యము, మోహము, శ్రద్ధ మరియు సేవాభావములతో ఆ గోవిందును ధ్యానించి సాధకులు భావములకు యథాయోగ్యములైన రూపములను పొందిరి. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజింతును. సో చక్కగా మనం బ్రహ్మ సంహిత శ్లోకాలు నేర్చుకుంటున్నాము, చాలా విషయాలు నేర్చుకున్నాము. ఇంకా బ్రహ్మ సంహిత చివరిలోకి వచ్చేసాం మనం. మొత్తము యొక్క బ్రహ్మ సంహితలో మనకి ఆల్మోస్ట్ చివరికి వచ్చేసాం మనం, లాస్ట్ శ్లోకాల వరకు కూడా వచ్చేసాం మనం. సో యాభై ఐదవ శ్లోకంలో ఉన్నాం మనము. చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. కానీ ఈ శ్లోకంలో బ్రహ్మదేవుడు ఏం చెప్తున్నారు, కృష్ణ భగవానుడికి ఏమని ప్రార్థిస్తున్నారు అని అంటే కనుక చాలా డీప్ మీనింగ్ అన్నమాట ఇది శ్లోకం. చాలా నిగూఢమైనటువంటి అర్థం ఉందన్నమాట దీంట్లో. సో మనము అనుకుంటున్నాము ఏదో నేను కొన్ని క్లాసులు వినేశాను, కొన్ని కాన్సెప్ట్లు వినేశాను నేను, సో భక్తి అంటే నాకు తెలిసిపోయింది, భక్తి అంటే ఇంతేనా, ఆ తర్వాత నాకు కూడా తెలిసిపోయింది, నేనే అందరికీ చెప్పేయగలను అలా అని చెప్పని అనుకోకూడదు. ఇక భక్తి అనేటువంటిది చాలా చాలా లోతు అన్నమాట, చాలా డీప్. ఎలా అంటే కనుక పసిఫిక్ మహాసముద్రం లాంటిది అన్నమాట. సముద్రంలో చూస్తే కనుక కొన్ని చేపలు ఎక్కడ ఈదుతూ ఉంటాయి? పైన సర్ఫేస్ పైన, జస్ట్ నీటికి కొంచెం కింద ఉంటాయి అంతే. కొన్ని చేపలు ఇంకొంచెం లోతులో ఈదుతూ ఉంటాయి. ఇంకా పెద్ద పెద్ద చేపలు ఏవైతే ఉంటాయో, తిమింగలాలు, సొర చేపలు ఏవైతే పెద్ద పెద్దవి ఉంటాయో అవి ఎక్కడ ఉంటాయి? సముద్రపు అట్టడుగున ఉంటాయి, అవి చాలా కింద ఉంటాయి అన్నమాట. అలాగే ఈ భక్తి అనేటువంటిది ఏదో పై పైన మనం ఏదో కొంచెం పై పైన చిన్న చిన్న చేపల్లాగా మనం ఇప్పుడే ఈదడం మొదలు పెట్టాము, ఇప్పుడే మనకి ఏవో కొంచెం అక్కడ ఆ చివరి నుంచి ఈ చివరికి ఏదో కొంచెం ఈదాను నేను, కాబట్టి నాకు భక్తి అంటే తెలిసిపోయింది అని చెప్పేసి మనం అనుకోకూడదు. భక్తి అనేటువంటిది చాలా చాలా లోతుగా ఉంటుంది అన్నమాట. సో సో ఇక్కడ మనకి దాన్ని బట్టి చెప్తున్నారు అన్నమాట బ్రహ్మదేవుడు. చిన్న శ్లోకంలో చెప్పారు, చిన్న అర్థం ఉంది, కానీ దీనికి చాలా లోతైనటువంటి అర్థం ఉందన్నమాట. సో ఎలా అయితే కనుక పక్షులు ఎంత ఎత్తుకైతే కనుక వాటి కెపాసిటీని బట్టి ఎగరగలవో, సో అంతవరకు ఏదైతే ఉందో అంతవరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా నేర్చుకోవడానికి మనము ప్రయత్నిద్దాం అన్నమాట.
సో ఇక్కడ మనకి రెండు రకాలైనటువంటి భక్తి గురించి ఇక్కడ మనకి మాట్లాడారనమాట. ఒకటి వైది భక్తి, రెండవది రాగాత్మిక భక్తి అన్నమాట. సో భక్తి అనేటువంటిది చాలా డీప్, ఈ సబ్జెక్ట్ అనేటువంటిది చాలా డీప్ అన్నమాట. సో కానీ ఏంటంటే కనుక మనం కుదిరినంత వరకు ఎలా అయితే చేపలు ఎలాగైతే కనుక ఈదడానికి ప్రయత్నిస్తున్నాయో, పక్షులు ఎలా అయితే కనుక వాటి యొక్క శక్తి ప్రకారం ఎగరడానికి ప్రయత్నిస్తున్నాయో, అదేవిధంగా మనం కూడా మన యొక్క శక్తిని బట్టి, మన యొక్క రియలైజేషన్ బట్టి, మన యొక్క భావం ఎంత పెంపొందించుకున్నామనే దాన్ని బట్టి మన శక్తి వంచన లేకుండా మనము ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట. సో భక్తి అనేటువంటిది ముఖ్యంగా చెప్పాలంటే కనుక మనం భక్తి స్థాయిలు చెప్పుకున్నాం. మనం ఎలాగ ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి వెళ్తారు అని చెప్పి చెప్పుకున్నాం మనం. తొమ్మిది రకాలైనటువంటి స్థాయిలు: అదో శ్రద్ధ అదో శ్రద్ధ, సాధుసంగ, భజన క్రియ, అనర్థ నివృత్తి, నిష్ఠ, రుచి, ఆసక్తి, భావ, ప్రేమ. మొత్తం తొమ్మిది స్థాయిలు చెప్పుకున్నాం మనం. మనం ఇంకా స్టార్టింగ్ లోనే ఉన్నాం. శ్రద్ధ, మనకున్నటువంటి శ్రద్ధ ఎలాంటిది? చాలా కోమలమైనటువంటి శ్రద్ధ. సో కొంచెం కొంచెం ఏదో సాధు సంగ తీసుకుంటున్నాం, ఇంకా మనం జపం చేస్తున్నాం, కానీ అదంతా కూడా ఫుల్ ఆఫ్ అనర్థాస్. మొత్తం అనర్థాలతోనే మనం జపం చేస్తున్నాం, నామాపరాధాలు చేస్తూ అన్ని కూడా చేస్తున్నాం. మనం ఇంకా ఆ స్థాయిలోనే ఉన్నాం మనం. కానీ యొక్క మొత్తం భక్తిని ఏంటంటే కనుక ఉత్తమ భక్తి, చాలా మంచి భక్తి, ఉత్తమ భక్తి అన్నమాట. దాన్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది అనమాట. ఒకటి సాధన భక్తి, రెండవది భావభక్తి, మూడవది ప్రేమ భక్తి. ఈ యొక్క సాధన భక్తి, ఈ యొక్క భావభక్తి అనేటువంటి దాన్ని సాధన భక్తిలో కలపలేదు. ఎందుకు కలపలేదు అని అంటే కనుక ఆ భావభక్తిలో ఏంటంటే కనుక మనకి శ్రీకృష్ణుణ్ణి డైరెక్ట్ గా మనం రియలైజ్ అవ్వగలుగుతాం. సో ఈ యొక్క భావభక్తి యొక్క ఆ సాధన ఎందుకు చేస్తారు అంటే కనుక కృష్ణుడి పట్ల భావం రావడానికి. సో అందుకని భావభక్తిని సాధన భక్తిలో కలపలేదు. సో మరి భావభక్తిలో అయితే కనుక కృష్ణుడి గురించి రియలైజేషన్ వచ్చింది కదా, మరి అది ప్రేమ భక్తిలో కూడా కలిపేయచ్చు కదా. సో అది కూడా కలపలేదు. ఎందుకంటే కనుక భావభక్తిలో కూడా ఇంకా కొంచెం మలినాలు ఉంటాయన్నమాట, ఇంప్యూరిటీస్ ఉంటాయన్నమాట. కొంచెం చిన్న చిన్న అపరాధాలు చేయడము, చిన్న చిన్న అనర్థాలు ఉండడము, అలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఒక ninety percent, ninety ninety five percent pure అయినా సరే ఇంకొక five percent, ten percent, one percent, two percent ఉంటాయి భావభక్తిలో కూడా మలినాలు. అందుకని దాన్ని ప్రేమ భక్తిలో చేర్చలేదన్నమాట. సో ఇంకా మనకి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? సాధన భక్తిలో కూడా రెండు రకాల సాధన భక్తులు ఉంటాయి. వైది సాధన భక్తి, తర్వాత రాగాత్మిక సాధన భక్తి. ఈ యొక్క వైదీ సాధన భక్తిలో కూడా భక్తులు ఏం చేస్తూ ఉంటారు? రకరకాలైనటువంటి సంబంధాలతోటి వాళ్ళు స్వామికి సేవిస్తూ ఉంటారన్నమాట. సో ఏమున్నాయి మనకి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పారు? క్రోధము, కామము, సహజ స్నేహము, భయము, వాత్సల్యము, మోహము, శ్రద్ధ మరియు సేవాభావములతో గోవిందును సేవించుట. సో రకరకాలైనటువంటి విధానాలు అన్నమాట. ఒకటి క్రోధము, తర్వాత రెండవది కామము, సహజ స్నేహం. వీటి గురించి మనం చెప్పుకున్నాం. ఏం చెప్తున్నారు? ఆ విధముగా గోవిందుని ధ్యానించి సాధకులు ఎవరైతే కనుక యొక్క భక్తి సాధన చేస్తూ ఉన్నారో వాళ్ళు వాళ్ళ భావాలకు తగినట్లుగా వాళ్ళు యోగ్యమైనటువంటి రూపాలని వాళ్ళు పొందుతారు. యోగ్యమైనటువంటి రూపాలను పొందుతారు. సో దీని గురించి మనకి శ్రీమద్ భాగవతంలో కూడా వర్ణన వస్తుందన్నమాట. శ్రీమద్ భాగవతంలో యుధిష్ఠిర్ మహారాజు నారదమునిని అడుగుతారనమాట. శ్రీకృష్ణ భగవానుడు ఉన్న ఉంటారు అప్పుడే. సో అప్పుడు నారదముని దగ్గరికి వెళ్ళి యుధిష్ఠిర్ మహారాజు ప్రార్థిస్తారు. ఏడవ స్కందం మొదటి అధ్యాయంలో యొక్క వర్ణన వస్తుందన్నమాట. సో నారదముని రెండు శ్లోకాలు చెప్తారు యుధిష్ఠిర మహారాజుకు అన్నమాట. సో ఏం చెప్తారు అని అంటే కనుక, కామాద్వేషాద్ భయాత్ స్నేహాత్ యదా భక్త్యేశ్వరే మనా ఆవేశ్యా తదహం హిత్వా బహవస్తద్గతిం గతా. ఏం చెప్తున్నారు ఇక్కడ? బై లస్ట్ అంటే కనుక కామము, అదేవిధంగా ద్వేషము, తర్వాత భయము, అదేవిధంగా అఫెక్షన్ వాత్సల్యము, ప్రేమ వలన, తర్వాత కృష్ణుణ్ణి ఎప్పుడూ కూడా మనస్సులో పూర్తిగా నిమగ్నమయ్యి అందులోనే పూర్తిగా మునిగిపోయి కృష్ణుణ్ణి ఎప్పుడు కూడా మనసులో ధ్యానించడము. సో ఈ విధంగా చేయడం మూలంగా ఏమైందంట, అటువంటి సాధకులు వాళ్ళు మొత్తం పాపాలనన్నిటినీ కూడా పోగొట్టుకుని వాళ్ళు గమ్యాన్ని పొందారు. ఆ యొక్క గమ్యం ఏమిటి? అందరికీ కూడా అందరూ కూడా ఒకే రకమైనటువంటి ఎండ్ చివరికి వచ్చారు. కానీ అవన్నీ కూడా తేడా ఉంటాయి అన్నమాట. ఎగ్జాక్ట్లీ ఒకే రకంగా ఉండవు అన్నమాట. అవి ఏమిటి అనేటువంటి ఆ యొక్క గమ్యాలు ఏమిటి అనేటువంటిది మళ్ళీ మనకి చెప్పారు, తర్వాత శ్లోకంలో చెప్పారు. సో ఇక్కడ మనకి రకరకాలైనటువంటి విషయాలు చెప్తున్నారు. సో మరి ఈ కేటగిరీస్ ఎవరు? వీళ్ళందరూ కూడా కామము, క్రోధము, భయము, వీళ్ళందరూ కూడా ఉన్నారు. మరి కేటగిరీస్ ఏమిటి? దాన్ని మళ్ళీ తర్వాత ముప్పై ఒకటవ శ్లోకంలో మళ్ళీ వెంటనే చెప్పారు. గోప్యః కామాత్ భయాత్ కంసో ద్వేషాచ్చైద్యాదయో నృప సంబంధాత్ వృష్ణయా స్నేహాత్ యూయుం భక్త్యా వయోం విభో.
గోపికలు ఎలాగా వాళ్ళు కామము ద్వారా, గోపికలు కామము ద్వారా, కంసుడు భయము ద్వారా, తర్వాత శిశుపాలుడు, దంతవక్రుడు, పౌండ్రక వీళ్ళందరూ కూడా అన్నమాట. వాళ్ళందరూ కూడా ఏంటి, శ్రీకృష్ణుడి పట్ల ద్వేషము ద్వారా. అదేవిధంగా వ్రజవాసులు దేని ద్వారా వాళ్ళు వెళ్ళారు? సంబంధ. వ్రజవాసులు సంబంధాన్ని పెట్టుకున్నారు వాటి ద్వారా. అదేవిధంగా ఏం చెప్తున్నారు? స్నేహాద్యూయం అంటే కనుక ఎవరితో చెప్తున్నారు ఈ యొక్క శ్లోకం? యుధిష్ఠిర్ మహారాజుతో చెప్తున్నారు. యు అంటే కనుక ఏంటి అక్కడ? యు అంటే మీరు, యూయం అంటే కనుక మీరు, బై ఎఫెక్షన్ స్నేహ భావముతోటి. ఆ తర్వాత ఇంకేం చెప్తున్నారు? భక్త్యా వాయం విభో. భక్త్యా అంటే కనుక మామూలు భక్తులం, జనరల్ డివోటీస్ మేమందరం. నారద అంటే కనుక ఆయన గురించి చెప్పుకుంటున్నారు. సో దేని ద్వారా వీళ్ళందరూ కూడా ఈ యొక్క వైది భక్తి చేశారు అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. సో మనకి ఇప్పుడే చెప్పుకున్నాం మనం యొక్క సాధన భక్తిలో కూడా రెండు రకాలైనటువంటి సాధన భక్తులు ఉంటాయన్నమాట. ఒకటి వైది సాధన భక్తి, రెండవది రాగాత్మిక సాధన భక్తి అన్నమాట. ఈ యొక్క రాగానుగా సాధన భక్తి, ఈ యొక్క రాగానుగా సాధన భక్తిలో కూడా మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి కామరూప రాగానుగా భక్తి, రెండవది సంబంధ రూప రాగానుగ భక్తి. సో మరి వీటిలో ఎలా పొందారు, వీళ్ళందరి యొక్క డెస్టినేషన్స్, గమ్యాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి ఇక్కడ రకరకాలైనటువంటి రసాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో క్రోధము, క్రోధం ఎవరికి ఉంది? ఈ యొక్క శిశుపాలుడు, ఇటువంటి రాజులు వాళ్ళందరికీ కూడా శిశుపాలుడు, కంసుడు, జరాసంధుడు వీళ్ళందరికీ కూడా కోపం అన్నమాట కృష్ణుడు అంటే. తర్వాత కామం ఎవరికి ఉంది? గోపికలకి. సహజ స్నేహము ఎవరికి ఉంది? పాండవులకి ఉంది. భయము ఎవరికి ఉంది? కంసుడికి. కంసుడు ఎప్పుడు కూడా భయపడుతూ ఉండేవాడు. రాత్రిపూట అసలు నిద్రపోయేవాడే కాదు కంసుడు. పగలంతా కూడా కృష్ణుడిని ఎలా చంపాలా అని చెప్పి ప్లాన్లు వేస్తూ ఉండేవాడు భయంతోటే. మళ్ళీ రాత్రిపూట కూడా ఇరవై నాలుగు గంటలు కల్లో కూడా కృష్ణుడే వచ్చాడు. కృష్ణుడు వచ్చేసినట్టు, కంసుడు చంపేసినట్టు, లేకపోతే సారీ కృష్ణుడు వచ్చేసి కంసుడిని చంపేసినట్టు, పీక్ పట్టేసుకున్నట్టు, తల నరికేసినట్టు, అలా రకరకాలుగా ఎప్పుడు కూడా కలత నిద్రే అనమాట. నిద్రపోయేవాడు కాదు కంసుడు. ఆ విధంగా చాలా భయంగా ఉండేవాడు అనమాట కంసుడు. ఇంకా వాత్సల్యము ఎవరు అంటే కనుక యశోదామాత, నంద మహారాజు. సో అదే విధంగా ఎల్డర్లీ గోపీస్, గోపికలు ఎవరైతే కనుక ఆ యొక్క బృందావనంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్నమాట. తర్వాత మోహము, మోహం అంటే కనుక ఎవరికి ఉంది యొక్క మోహము? ఎవరైతే కనుక మాయావాదులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మోహము. అదేవిధంగా ఇంకా కొంతమంది ఏంటి, శ్రద్ధ మరియు సేవాభావములతో గోవిందునికి సేవ చేస్తున్నారు. ఎవరైతే కనుక యొక్క వైదీ సాధన భక్తి, సాధన భక్తి అంటే కనుక మనకి వైదీ సాధన భక్తిలో వస్తాయి అన్నమాట. అదేంటది మనకి నియమ నిబంధనలను పాటించడము. మనం ఏవైతే కనుక మనకి శాస్త్రాల్లో చెప్పారో అటువంటి నియమ నిబంధనలన్నింటినీ కూడా మనం చక్కగా పాటించడం అన్నమాట. సో ఈ యొక్క నియమ నిబంధనలన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట మనకి. సో రకరకాలైనటువంటి భక్తులు ఏ విధంగా వస్తారు, సో వాళ్ళకి అటాచ్మెంట్ ఏ విధంగా ఉంటుంది, మొత్తం మనకి ఆ చాలా చేయాల్సినటువంటి విషయాలు ఉంటాయి, చేయకూడనటువంటి విషయాలు ఉంటాయి అన్నమాట. సో ఏంటి ఈ యొక్క భక్తిలో మనము మొత్తం భక్తికి, వైది భక్తికి మొత్తం అరవై నాలుగు అంగాలు ఉంటాయన్నమాట. అరవై నాలుగు అంగాలు ఉంటాయి ఈ యొక్క సాధన భక్తి, వైది సాధన భక్తిలో అన్నమాట. అదేంటి, గురు ఆశ్రయాన్ని తీసుకోవడము, ఆ తర్వాత గురువుని ఆశ్రయించడము, గురువు దగ్గర నుంచి దీక్ష తీసుకోవడము, గురువు దగ్గర నుంచి చక్కగా ఎలాగ భక్తి చేయాలని చేసుకోవడము, ఆ తర్వాత గురువుకి సేవ చేయడము, ఆ తర్వాత యొక్క శాస్త్రాల్లో ఉన్నటువంటి నియమాలన్నింటినీ కూడా పాటించడము, ఆచార్యులు చెప్పిన విధంగా గురువు దగ్గర నుంచి శ్రద్ధగా మనం ప్రశ్నించి తెలుసుకోవడము, ఆ తర్వాత భౌతికపరమైనటువంటి భోగాల నుంచి దూరంగా ఉండడము, ఆ తర్వాత ఏవైతే కనుక మనకి పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ద్వారక, వృందావన, పూరి, మాయాపూర్ ఇవన్నీ కూడా ఉన్నాయి, వాటిల్లో నివసించడము. సో ఏదైతే కనుక మన శరీరానికి ఎంతవరకు అవసరమైతే కనుక అంతవరకు మాత్రమే మనం ఫెసిలిటీస్ తీసుకోవడము, ఏకాదశి వ్రతాల్ని పాటించడము, తులసి వృక్షము, అదే విధంగా ఉసిరి చెట్టు, బనియాన్ రావి చెట్టు, వీటిలన్నింటినీ కూడా మనం పూజించడము. సో ఎవరైతే కనుక కృష్ణుడికి ఎగెనెస్ట్ గా ఉన్నారో వాళ్ళతోటి మనం కలవకుండా ఉండడము. సో అదే విధంగా చాలా మంది భక్తుల్ని తీసుకోకపోవడము. సో ఆ తర్వాత ఆ పెద్ద పెద్ద మందిరాలన్నిటి కూడా నిర్మించుకోవడము. ఆ తర్వాత మళ్ళీ ఎక్కువ పుస్తకాలు అవసరం లేనటువంటి పుస్తకాలన్నీ కూడాను మనం చదవడము. అదే విధంగా ఆ ఏదైనా పోయినప్పుడు అది కూడాను చాలా బాధపడిపోతూ ఉండడము, చాలా మళ్ళీ ఎక్కువ ఎమోషన్స్ అన్ని కూడా పెట్టుకోవడము. సో అదే విధంగా దేవతల్ని అందరినీ కూడా మనము ఏంటి దేవతల్ని అందరినీ కూడా మనం అవమానించడము, వేరే జీవుల్ని అందరినీ కూడా అవమానించకూడదు, దేవతల్ని అవమానించకూడదు. ఇవన్నీ చేయకూడదు అనమాట ఇప్పుడు చెప్తున్నాం మనం. సో దేవతలను అవమానించకూడదు మనము. సో ఎమోషన్స్ అన్ని ఎక్కువగా పెట్టుకోకూడదు. సో అదే విధంగా ఎవరైతే కనుక భక్తులు స్వామి పట్ల ఎవరైతే కనుక అగెనెస్ట్ గా ఉన్నారో వాళ్ళతోటి మనము అసోసియేట్ అవ్వకూడదు. సో ఎవరైతే విగ్రహారాధన చేసేటప్పుడు మనం రకరకాలైనటువంటి అపరాధాలు, నామాపరాధాలు, సేవాపరాధాలు చేయకుండా ఉండడము. సో అదే విధంగా ఇంకేమిటి, మనము కృష్ణుడిని ఎవరైనా సరే ఆ నిందిస్తూ ఉంటే కనుక, భక్తుల్ని ఎవరైనా సరే నిందిస్తూ ఉంటే కనుక మనము అవి తట్టుకోకుండా ఉండడము. సో ఇలాగా భక్తి యొక్క అంగాలు అన్నమాట చాలా చాలా ఉంటాయన్నమాట. వైష్ణవ తిలక పెట్టుకోవడము, సో అవన్నీ కూడా ఆ దేవుడు ఆ నామ నామాన్ని బట్టి బాడీకి అన్ని కూడా పెట్టుకోవడము, ఆ భగవంతుడికి అర్పించినటువంటి దండలు వేసుకోవడము, ఆ పువ్వుల యొక్క వాసన చూడటము, ఆ తర్వాత భగవంతుని ముందు మనము నాట్యం చేయడము, అదే విధంగా గురువుకి మనము గురువుకి అదే విధంగా ఆ విగ్రహాలకి మనము ఆ దండవత్ ప్రణామాలు అర్పించడము. సో స్వామి ఎప్పుడైతే కనుక ఆల్టర్ ఓపెన్ అవుతుందో వెంటనే ఓపెన్ చేసి మనం ఓపెన్ చేసినప్పుడు మనం నిలబడము.
జీ.
అదే విధంగా రథయాత్ర, అదే విధంగా ఈ రకరకాలైనటువంటి ఉత్సవాలు ఏమైనా జరిగినప్పుడు వాటిల్లో పాల్గొనడము. సో అదే విధంగా భగవంతుణ్ణి మనము దర్శించుకోవడము, భగవంతుని యొక్క ఆలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేయడము, అదే విధంగా పరిక్రమాలు చేయడము, ధామాలకు పరిక్రమ చేయడము, గోవర్ధనాకు పరిక్రమ చేయడము, అదేవిధంగా మనం డీటీస్ విగ్రహారాధన చేయడము. సో ఆ విగ్రహాలకు అంతా కూడా మనం చాలా చిన్న చిన్న సేవలు అవన్నీ కూడా చేయడము. సో భగవంతుడి ముందు మనము పాడడము, భక్తులతో కలిసి మనం నామజపం చేయడము, సంకీర్తన యజ్ఞంలో పాల్గొనడము, భగవంతుడికి మనం ప్రార్థనలు అర్పించడము. సో అదే విధంగా ఆ మహాప్రసాదాన్ని తీసుకోవడము, చరణామృతాన్ని తీసుకోవడము, అదేవిధంగా భగవంతుడికి అర్పించినటువంటి పువ్వుల్ని తీసుకోవడము. అదేవిధంగా ఇంకేమున్నాయి మనకి, ఆ భగవంతుడి యొక్క పాదాలని మనం స్పృశించడము. సో భగవంతుడిని చూసేటప్పుడు ఎలాగా మన కోరికలు ఉన్నాయి, నాకు ఆ కోరికలు తీర్చు, ఈ కోరికలు తీర్చు అని కాకుండా ఎలాగ చూడాలి మనము, చాలా భక్తితోటి భగవంతుణ్ణి చూడాలి అన్నమాట. సో అదేవిధంగా ఆరతి అటువంటి వాటిల్లో కూడా మనం పాల్గొనడము, భగవంతుడి గురించి మనకి నామరూప లీలల గురించి, భగవంతుడి యొక్క లీలల గురించి అవన్నీ కూడా వినడము. సో చాలా ఓపికగా భగవంతుడి యొక్క కరుణ కోసం మనం వెయిట్ చేయడము, భగవంతుడిని గుర్తు చేసుకోవడము, మనము శ్రీకృష్ణుడి మీదే మనం ధ్యానం చేయడము, ఒక సేవకుడిలాగా ఉండడము, ఎప్పుడు కూడా భగవంతుడికి ఒక స్నేహితుడిలాగా మనం ఆలోచించడం, ఆయనకి ఏం కావాలి ఏం చేయాలి అనడము, తర్వాత ఆత్మ నివేదనము, భగవంతుడిని మనకి అర్పించుకోవడము, ఏవైతే కనుక మన దగ్గర వస్తువులు ఏవైతే ఉన్నాయో చాలా ఉత్తమమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా భగవంతుడికి అర్పించడము. సో భగవంతుడి కోసం మనకి శరణాగతి పొందడము. సో తులసీదేవికి మనం రోజు కూడా సేవ చేయడము, ఏవైతే కనుక శాస్త్రాలు భక్తి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఆ చదవడము, అదే విధంగా మనము ఆ ఈ యొక్క మధుర మండలంలో నివసించడము, భక్తులని చూడడము, భక్తులకి సేవ చేయడము, మన కెపాసిటీని బట్టి మనం ఉత్సవాలు నిర్వర్తించడము, కార్తీక వ్రతాన్ని మనము పాటించడము, అదే విధంగా జన్మాష్టమి అటువంటి ఉత్సవాలను జరుపుకోవడము, అదేవిధంగా పూర్తి నమ్మకం ఉండాలి మనకి, ఎవరి మీద విగ్రహారాధన మీద పూర్తిగా నమ్మకం ఉండాలి, ఎఫెక్షన్ ఉండాలి. శ్రీమద్ భాగవతాన్ని భక్తులతో కలిసి వినాలి, ఆస్వాదించాలి. సో అటువంటి భక్తులతోటి మనం ఏం చేయాలి, ఆ ప్రార్థించాలి, సంకీర్తన యజ్ఞంలో పాల్గొనాలి. ఇటువంటివన్నీ కూడా మొత్తం భక్తి మనకి వైది భక్తి చేయడానికి మొత్తం అరవై నాలుగు అంగాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వైది సాధన భక్తిలోకి వస్తాయన్నమాట. తర్వాత మళ్ళీ రాగానుగ సాధన భక్తిలోకి వస్తాయి.
ప్రభుజీ, పరిక్రమలు అంటే ఏంటి ప్రభు?
పరిక్రమ అంటే కనుక మనము ఆ యొక్క బృందావనం చుట్టూ తిరగడము, భగవంతుడి యొక్క మందిరం చుట్టూ తిరగడము, గోవర్ధన చుట్టూ తిరగడము, ప్రదక్షిణం చేయడం అన్నమాట. పరిక్రమ అంటే తెలుగులో ప్రదక్షిణ.
ఓకే ప్రభుజీ.
సో ఇవన్నీ కూడా అరవై నాలుగు అంగాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఏంటి సాధన భక్తిలోకి వస్తాయి. సో మనం ఏం చేయాలి అని అంటే కనుక కంసుడు వీళ్ళందరూ కూడా ఏంటి క్రోధంతోనూ ఆ తర్వాత భయంతోనూ వీళ్ళందరూ కూడా చేశారు, మోహంతోనూ. అటువంటివి మనం చేయకూడదు. ఎందుకంటే కనుక అటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడ వెళ్తారు, వాళ్ళ డెస్టినేషన్ వాళ్ళందరూ కూడా బ్రహ్మజ్యోతిలోకి వెళ్తారు, భగవంతుడి చేత డైరెక్ట్ గా చంపబడినటువంటి వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా బ్రహ్మజ్యోతిలోకి వెళ్తారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా స్వామి మనకి భగవద్గీతలో చెప్పారు కదా, ఏ యథామాం ప్రపద్యంతే తాంస్త దైవం భజామ్యహం. సో ఏ ఏవైతే కనుక మనము ఏ భావంతో ఎంతవరకు అయితే కనుక చేయగలిగామో స్వామి మనకి ఆ విధముగా అంతవరకు కూడా మనల్ని ఆయన ఏం చేస్తారు, ఆయన ప్ర మనకి అనుగ్రహిస్తారు అని చెప్పేసి మనకి చెప్పారనమాట. సో అదే ఆ విషయాన్ని మనకి ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా చెప్తున్నారు. రకరకాల భావాలతోటి ఎవరైతే కనుక గోవిందుణ్ణి పూజిస్తూ ఉన్నారో వాళ్ళు వాళ్ళు అదే విధంగా యథాయోగ్యమైనటువంటి రూపాలని వాళ్ళు పొందుతారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో భక్తి ఎప్పుడు కూడా మనం ఎలాగ చేయాలి, ఫేవరబుల్ గా కృష్ణుడికి అనుకూలంగా చేయాలన్నమాట. సో ఇదే విషయాన్ని మనకి చెప్తున్నారు. సో ఈ విషయాన్ని తెలుసుకుని మనం ఆ విధంగా ఇంకా మనం ఈ విధంగా యొక్క వైది సాధన భక్తి, వైది భక్తి, వైది సాధన భక్తి చేయడానికి ప్రయత్నిద్దాము. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, చాలా అద్భుతంగా చెప్పారు ప్రభుజీ. ప్రభుజీ మనం చేసేది వైది సాధన భక్తి కదా ప్రభుజీ.
అవునండి.
ప్రభుజీ మరి రాగానుగ భక్తి అంటే ఆ, ఆ, అది అన్ని ఐ గుణాలన్నీ వేరే ఉంటాయా? అంటే కొన్ని కలిసి.
రాగానుగ భక్తి అంటే రాగానుగ భక్తి అనేటువంటిది ఏమిటి అంటే కనుక యాక్చువల్గా ఇది భక్తి అనేటువంటిది చాలా డీప్ సబ్జెక్ట్ అండి. సో దాని గురించి ఎక్కువ మాట్లాడడానికి కూడా నాకు అండర్స్టాండింగ్ లేదు, అర్హత కూడా లేదు. బట్ ఉన్నటువంటి కొంచెం పాటి ఆ యొక్క పరిజ్ఞానంతో నేను చెప్తున్నాను. రాగానుగ భక్తి అంటే కనుక ఎవరైతే గోపికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అడుగు జాడల్లో నడగడానికి నడవడానికి ప్రయత్నించారు. సో సాధన భక్తి మనకి రెండు రకాలు, ఒకటి వైది సాధన భక్తి, రెండవది రాగానుగ సాధన భక్తి. ఈ యొక్క రాగానుగ సాధన భక్తి అంటే కనుక మనం స్పాంటేనియస్ గా, సో మనం నియమాలన్నీ ఏం పాటించం. మనకి కొన్నాళ్ళు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం అనుకోండి, మంగళహారతి చేయడం, భగవంతుడికి సేవ చేయడం. సో రోజు మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం దండవత్ ప్రణాళాలు చేస్తుంటే కనుక ఎవరో కొన్ని రోజులు అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం చేసేస్తాం అవన్నీ కూడా. సో అనుకోకుండానే చేసేస్తాం. అది ఎందుకు చేస్తాము అని అంటే కనుక స్వామి మీద ఉన్నటువంటి భక్తితోటి, ప్రేమతోటి, ఆ యొక్క అటాచ్మెంట్ తోటి మనం చేస్తాం అన్నమాట. సో ఆ విధంగా చేసేటువంటి భక్తి పనులన్నీ కూడా రాగానుగా సాధన భక్తిలోకి వస్తాయి.
Thank you Prabhuji. Hare Krishna. అయితే ప్రభుజీ ఇప్పుడు వేరే వేరే సాంప్రదాయాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇవి పాటిస్తారుగా ప్రభుజీ. కొంతమంది రాగానుగ భక్తి కూడా పాటించవచ్చు కదా, అందరూ వైద్య భక్తే పాటిస్తారని ఏం నియమం లేదుగా ప్రభుజీ.
ఇది కామన్ అండి, ఏ సాంప్రదాయం అయినా సరే.
ఏ సాంప్రదాయం అయినా సరే ఇది భక్తి, ఇది ఇస్కాన్కైనా కాదు, మనకనే మన సాంప్రదాయానికే కాదు, ఏ సాంప్రదాయం వాళ్ళకైనా సరే ఈ యొక్క భక్తి డివిజన్స్ ఇవన్నీ common.
Okay Prabhuji, thank you Prabhuji. Hare Krishna.
Prabhuji, వైది భక్తి గురించి ఒకసారి,
ఏంటండి
వైది భక్తి గురించి కూడా ఒక్కసారి చెప్పరా ప్రభు?
వైది భక్తి అంటే కనుక మనకి విధి విధానాలు ఏవైతే కనుక మనకి శాస్త్రాల్లో ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా పాటించడం అన్నమాట. సో విధి విధానాలు మనకి శాస్త్రాల్లో ఏవైతే కనుక చెప్పారో మనకి అరవై నాలుగు అంగాలు ఉన్నాయన్నమాట వైది సాధన భక్తిలో. మనం చెప్పుకున్నాం కదండి ఆ యొక్క లిస్టు. సో అరవై నాలుగు అంగాల్లో చెప్పబడినటువంటివి కొన్నేమో చెయ్యాలి, కొన్నేమో చేయకూడదు అనమాట.
Okay Prabhu,
చేయాల్సినవి చెయ్యాలి, చేయకూడనివి చేయకూడదు అనమాట. సో వాటిల్లో కూడా వాటిని మనం వైది సాధన భక్తి అని అంటాం అన్నమాట.
thank okay Prabhuji, Hare Krishna, thank you.
Hare Krishna. మొత్తం అరవై నాలుగు రకాలు ఉన్నాయి అందులో, అవన్నీ చెప్పుకున్నాం. అంగాలు ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పుకున్నాం.
చాలా బాగుంది ప్రభుజీ, అన్ని చెప్పారు కదా ప్రభుజీ, అరవై నాలుగు గంటలు చెప్పారు కదా ప్రభుజీ మాకు ఒకసారి.
అరవై నాలుగు కుదిరినంత వరకు చెప్పాను మాతాజీ.
వాటిల్లో
ఒక్కొక్క దాని గురించి చెప్పాలంటే దానికి మళ్ళీ చాలా డీప్ గా ఉంటాయి అవన్నీ. జస్ట్ పేర్లు మాత్రం చదివాం అంతే మాతాజీ.
ఆ,
వాటిల్లో ఐదు ముఖ్యమైనవి ఉన్నాయి కాబట్టి అవి ఒకసారి వివరిస్తారా?
సో మొత్తం పది అంగాలు కూడా మొట్టమొదట్లో పది ఉన్నాయండి. ఆ ప్రిలిమినరీ అనమాట, కంపల్సరీగా చేయాల్సినవి అనమాట. సో అవి ఏంటంటే కనుక గురువు యొక్క గురువు యొక్క ఆశ్రయం తీసుకోవడం మొట్టమొదటిది.
ఆ,
సో రెండవది గురువు దగ్గర నుంచి మనము దీక్ష తీసుకోవడము, అదే విధంగా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడం భక్తి ఎలా చేయాలి అనేటువంటిది.
ఒకటి.
మూడవది గురువుకి మనము శ్రద్ధగా సేవ చేయడము.
హరే కృష్ణ. హరే
నాలుగవది ఏవైతే కనుక గురువు గారు చెప్పినట్లుగా గురువు గారి యొక్క అడుగు జాడల్లో నడుస్తూ మనం శాస్త్రాల్లో చెప్పినటువంటి నియమాల్ని పాటించడము. అదే విధంగా మనము గురువు గారిని మనము శ్రద్ధగా ఏం చేయాలి, ప్రశ్నించాలి.
ఉమ్.
పరిప్రశ్న భగవద్గీతలో మనకు చెప్పారు కదా స్వామి, ఆ విధంగా
తద్విద్య
హరే
గురువుని శ్రద్ధగా ప్రశ్నించాలి.
ప్రణిపాతేన.
తర్వాత మనం ఏం చేయాలి అని అంటే కనుక కృష్ణుడి కోసము, కృష్ణుడికి ఆనందం కలిగించడం కోసము, కృష్ణుడి యొక్క కృప కరుణ పొందడం కోసం మనము యొక్క భౌతికపరమైనటువంటి ఎంజాయ్మెంట్స్ ని వదిలిపెట్టడము. ఆ తర్వాత దివ్య దివ్యాలు ఏవైతే ఉన్నాయో, ఆ ధామాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నివసించడము. దాంట్లో మనకి బృందావన, ద్వారక, గంగా నది దగ్గర నివసించడం కూడా దివ్యం, చాలా పుణ్యం కింద చెప్తున్నారు అనమాట. సో మన యొక్క శరీరంని పోషించుకోవడం కోసం ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో అంతవరకే స్వీకరించడము, ఏకాదశి వ్రతాన్ని పాటించడము. అదే విధంగా తులసి, ఆ బానియాన్ ట్రీ, బానియాన్ ట్రీ అంటే అశ్వత్థ వృక్షము, ఉసిరి చెట్టు, వీటిలన్నింటినీ కూడా పూజించడము. ఇవి మొట్టమొదటి పది ప్రిలిమినరీ నెసెసిటీస్.
హరే కృష్ణ.
హరే హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, మళ్ళీ ఒకసారి చెప్పరా? గురువు యొక్క ఆశ్రయం తీసుకోవటం ఒకటి, రెండు గురువు యొక్క గురువు దగ్గర దీక్ష తీసుకోవటం ఒకటి, గురువును ప్రశ్నించాలి ఒకటి, గురువు గారు అడుగుజాడల్లో చెప్పినట్టు చేయాలి, కృష్ణుడి కోసం కృష్ణుని సంతృప్తి చెందటం కోసం మనం చేయాలి,
సో మన ఆ తర్వాత దివ్య ధామాల్లో నివసించడము, అదే విధంగా తులసి చెట్టు, బనియన్ ట్రీ అండ్ అమలికా ట్రీస్ ఏవైతే ఉసిరి చెట్టు వీటిని మనం పూజ చేయడము, ఆ తర్వాత ఏకాదశి వ్రతాన్ని పాటించడము, మన మెటీరియల్ ఎంజాయ్మెంట్ తగ్గించుకోవడము, ఏవైతే కనుక మన శరీర పోషణకు అవసరం ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం స్వీకరించడం.
మూ- మూడు ఆ, అది.
Hare Krishna.
Hare Krishna. So Hare Krishna.
Hare Krishna.
Thank you.